తాజా వార్తలను అందించే ప్రెస్ న్యూస్ కి స్వాగతం.
నమస్తే, welcome to press news. Bihar C M Nitish Kumar ను తన సీఎం పదవి నుంచి తక్షణమే బర్తరఫ్ చేయాలని డిమాండ్ చేస్తూ కర్నూలు కలెక్టరేట్ కార్యాలయం ముందు నిరసన ధర్నా కార్యక్రమాన్ని ఆవాజ్ నగర కార్యదర్శి ఎస్ఎండి షరీఫ్ అధ్యక్షతన నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మహిళా సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షురాలు శ్రీమతి పి నిర్మల ఎన్ అలివేలు, జిల్లా కార్యదర్శి కె అరుణమ్మ, ఆవాజ్ నగర అధ్యక్షులు పి ఇక్బాల్ హుస్సేన్, ఉపాధ్యక్షులు అబ్దుల్ నయీం నూరు వలీలు మాట్లాడుతూ ఉద్యోగ నియామక పత్రం అందజేస్తున్న సందర్భంగా ఒక ముస్లిం మహిళను తన బుర్కా నకబ్ ఇడిచి తీసేయడం ఒక వీధి రౌడీని తలపించిందని వారు వివరించారు. ఒక సీఎం స్థాయిలో ఉండి మహిళకు రక్షణగా ఉండవలసిన ముఖ్యమంత్రి నితీష్ కుమార్ ఒక మానసిక రోగిలా ఆ రకంగా వ్యవహరించడం జరిగిందని వారు తెలిపారు. బీజేపీ నాయకులు సమర్థించేవారు చెప్పే విధంగా ఫోటో కోసమే ఇది చేసి ఉండుంటే బురకా నికాబ్ తీయమని అడగాలే తప్ప ఆమె హిజాబ్ ని లాగడం ఎవరికి కూడా హక్కు లేదని వారు తెలియజేశారు. రాజ్యాంగం కల్పించిన హక్కులను రోజు రోజుకు ఎన్డీఏ ప్రభుత్వం కాలరాస్తుందని, అందులో భాగంగానే ఎన్డీఏ నాయకత్వంలో ఉన్న బీహార్ సీఎం నితీష్ కుమార్ ఒక అధికార అహంతో వ్యవహరించారని, ఇది దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా బీహార్ ముఖ్యమంత్రి నితీష్ కుమార్ పై ఉమ్మి వేస్తున్నారని వారు ఘాటుగా విమర్శించారు. ఈ రకంగా దిగజారుడు వ్యవహారం చూస్తే చూస్తూ ఉంటే మన దేశ మర్యాదను మానాన్ని మట్టిలో కలుపుతున్నారని ఎన్డీఏ ప్రభుత్వంపై నిప్పులు చెరిగారు. భారతదేశ మహిళలను వరుసగా కించపరుస్తూ వస్తా ఉన్నారని వారు ఘాటుగా విమర్శించారు. అది మణిపూర్లో గాని, రాజస్థాన్లో గాని, బీహార్లో గాని ఇలా వరుసగా రాజకీయ పలుకుబడి కలిగి ఆ అధికారంలో ఉన్న మతబలంతో జరుగుతున్న సంఘటనలని, ఇవి ఉన్మాద చర్యలని వారు తీవ్రంగా ఖండించారు. తక్షణమే సీఎం నితీష్ కుమార్ పై భరత్ రాఫ్ చే వేటు వేయాలని కేంద్ర ప్రభుత్వాన్ని వారు డిమాండ్ చేశారు. ఈ ఘటనపై బీజేపీ మంత్రిగా ఉన్న ఒక అతను చాలా హేయంగా, నీచాతి నీచంగా ఉత్తరప్రదేశ్ మంత్రి నిశాంత్ నితీష్ కుమార్ కు సపోర్ట్ చేస్తూ మాట్లాడడం బాధ్యత రాహిత్యమని వారు ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఘటన మనం చూస్తా ఉన్నాము. మరి అలాంటి పరిస్థితుల్లో బీహార్లో నితీష్ కుమార్ ఒక పెద్ద మనిషి, ఒక ముఖ్యమంత్రి, నిజంగా సభ్య సమాజం సిగ్గు తలైనది కాదు. మేము దీన్ని మహిళా సంఘంగా ఇది చాలా దుర్మార్గమైన చర్యని తీవ్రంగా ఖండిస్తున్నాము. ఆయనకి ఏ మాత్రం ఇది ఉంటే వెంటనే ముఖ్యమంత్రి రాజీనామా చేయాలా, అట్లాగే బీజేపీ అతను కూడా రాజీనామా చేయాలా. ఆ రకంగా వాళ్ళు మహిళల పట్ల దురుసుగా ప్రవర్తించడము, దుర్మార్గంగా ప్రవర్తించడము, అవి లాగడము అనేది కరెక్ట్ కాదు. ఆడవాళ్ళకు కూడా చట్టంలో, రాజ్యాంగంలో వాళ్ళకు హక్కులు ఉన్నవి, సమాన హక్కులు ఉన్నవి. వాళ్ళ రకంగా వాళ్ళ హక్కులు కాపాడాల్సిన బాధ్యత ముఖ్యమంత్రిగా ఆయన పైన ఉంది. ఆ హక్కులు కాపాడకపోగా పైనుంచి ఆయనే చేస్తే ఇంక కింది వాళ్ళ పరిస్థితి ఎట్లా ఉంటుంది? కింది వాళ్ళు ఆడవాళ్ళని రక్షిస్తారా?